ఇచ్చిన మాట, ఇచ్చిన మాట, ఇచ్చిన మాట. We want, we want, we want, we want, we want, we want. గౌరవించాలి కార్యకర్తల మనోభావాలను.
జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు స్థానిక ఎమ్మెల్యేలని అంటే సిట్టింగ్ ఎమ్మెల్యేలకి ఫస్ట్ పేజీలో ప్రకటించడం మనందరం చాలా సంతోషించాము. ఉండి నియోజకవర్గం తెలుగుదేశం కంచుకోట. ఎప్పుడూ కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పోటీ చేయాలంటే భయపడేవారు. ఈరోజు ఏదైతే ఎమ్మెల్యే గారి సీటు మళ్ళీ మారుతుందనే ఒక సంకేతాలు వచ్చినాయో అప్పటి నుంచి అవతల పార్టీ వాళ్ళు పండగలు చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇదే మా కార్యకర్తల ఒక ఆందోళన, భయం మొదలైంది. ఎందుకంటే తెలుగుదేశానికి కంచుకోటైనటువంటి ఈ నియోజకవర్గంలో ఎలజడలు ఏంటి, ఇది ఏంటనేది ఒక భయంతో ప్రతి కార్యకర్త ఆందోళనలోకి వెళ్ళిపోవడం జరిగింది. ఇది ఇలాంటి పరిస్థితుల్లో మా ఎమ్మెల్యే రామరాజు గారు ఎంతో ప్రజలకు అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరికి చేరువుగా ఉండేటువంటి వ్యక్తి, ప్రతి ఒక్కరికి ఒక కుటుంబ సభ్యుడిగా కలిసిపోయినటువంటి వ్యక్తికి సీటు రావడం అనేది మంచి పరిణామంగా మేము భావించాము. ఈరోజు ఆయనకి సీటు లేదు, మళ్ళీ వేరొకరికి ఇస్తాము అని చెప్పడం అధినాయకుడు ఇంతవరకు మాట తప్పడు, ఒక విజన్ ఉన్న వ్యక్తి అని మేమంతా గౌరవంగా ఒక పెద్ద మా పెద్ద ఆయనని పిలుచుకునేటువంటి మా పెద్ద ఆయన ఈరోజు సీటు మారుస్తారేమో అనే ఒక భయంతో మేము ఆయన దగ్గరికి మొరపెట్టుకోవడానికి ప్రయత్నించాము. కానీ అది జరగదేమో అనే ఒక ఆందోళనలో ఉండి ఈరోజు మా ఎమ్మెల్యే గారికి మరలా సీటు కన్ఫర్మ్ చేసే వరకు కూడా మేమందరం కూడా ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి సిద్ధపడ్డాం. ఏదైతే మొన్న యాత్ర చేశామో, ర్యాలీ చేశాము, అలాగే నిన్న కార్యకర్తలందరూ కూడా మూకమ్మడి రాజీనామాలు చేయడం కూడా జరిగింది. నాయకులు, కార్యకర్తలు, మండల స్థాయి నాయకులు, గ్రామ స్థాయి నాయకులు అందరూ కూడా మూకమ్మడి రాజీనామాలు చేశాము. ఇదే ఇంకా మా నాయకుడి నుంచి ఎటువంటి సంకేతం రాలేదు. రావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. లేదంటే మేము బలవంతంగానే మా రాజీనామాలని ఆమోదించుకు ఆమోదింప చేసుకుంటాము. ఎట్టి పరిస్థితుల్లో కూడా రామరాజు గారు కాకపోతే ఇక్కడ పార్టీ దెబ్బతింటుంది. పార్టీ కోసమే మేము ఇక్కడ ఈ అన్ని చేస్తున్నాం తప్ప పార్టీకి వ్యతిరేకంగా మాత్రం కాదు. ఎలా అంటే మేము ఏ వ్యక్తులకి వ్యతిరేకంగా ఇక్కడ ఈ కార్యక్రమం, ఈ నిరాహార దీక్ష మేము పెట్టలేదు. ఓన్లీ పార్టీని బతికించుకోవడం కోసమే. తెలుగుదేశం పార్టీ ఉండి నియోజకవర్గంలో మళ్ళీ జెండా ఎగరవేయాలంటే మీ కా మా కార్యకర్తల మనోభావాలకి మీరు గౌరవం ఇవ్వాలి అనే ఒక సంకేతాన్ని మా నాయకుడికి పంపడం కోసమే ఈరోజు మేము ఈ నిరాహార దీక్షలో కూర్చున్నాం. కాకపోతే ఇది జరగకపోతే మా ప్రాణాలను అర్పిస్తాం తప్ప నిరాహార దీక్షని విరమించుకోము. మా మాకు ఇచ్చినటువంటి మాట ఇరవై ఒక్క మంది సిట్టింగుల్లో మా రామరాజు గారి పేరు ఉంది. ఆ పేరును కొనసాగించే వరకు కూడా మేము నిరాహార దీక్షలో ఉంటాం. అవసరమైతే మా ప్రాణాలు అర్పిస్తాం.
ఈరోజు ఉండి నియోజకవర్గంలో ఈరోజు ఉండి నియోజకవర్గంలో తెలుగుదేశం కంచుకోటగా చెప్పుకునే మా ఉండి నియోజకవర్గంలో కార్యకర్తలందరూ ఆందోళన చెందే పరిస్థితిలో ఉండడం జరిగింది. మరి అది ఏదైతే అధినాయకుడు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు సీట్ అని చెప్పి మొదటి విడతలో మా రామరాజు గారికి సీటు ప్రకటించడం జరిగింది. మాకు అందుబాటులో ఉండే మా రామరాజు గారు సీటు ప్రకటించడంతో మా నాయకులందరూ కూడా చాలామంది అందరూ సంతోషాలతో ప్రజలందరి దగ్గరికి వెళ్ళి ఓట్లు అడగడం జరిగింది. మరలా ఈ మధ్యన ఈ రెండు మూడు రోజుల నుంచి సీటు మారుస్తారని బయట పుకార్లు రావడంతో ఆందోళనలో ఉన్న కార్యకర్తలంతా మరి ఇదే విషయంలో మేము జనాల దగ్గరికి వెళ్ళి ఓట్లు అడుగుతూ ఉంటే మీ అధినాయకుడు మీ నాయకుడికి ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోతున్నాడు, మీరు ఇచ్చిన పథకాలని రేపు పొద్దున మీరు ఇస్తారంటే మేము ఎలా నమ్ముతా నమ్మాలి అని చెప్పేసి మమ్మల్ని ప్రశ్నించే పరిస్థితిలో నియోజకవర్గంలో ప్రజలంతా కూడా ఉన్నారు. వారు మాకు అడుగుతుంటే వారికి ఏం సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో మేము వెళ్ళి మా ఎమ్మెల్యే గారిని కూడా అడగడం జరిగింది. మాకు ఈ సమస్య ఏంటో పరిష్కరించేదాకా మీరు ఈ రోజు మరలా రామరాజు గారికి సీటు ప్రకటించేదాకా మా ఈ నిరాహార దీక్ష కొనసాగిస్తాం, మా ప్రాణాలు పోయినా సరే మేము దీనికి సిద్ధపడి ఉన్నామని చెప్పి మా గౌరవాన్ని నిలబెట్టమని, మాకు ఉండి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులు అంటే గౌరవం ఉంది, ఆ గౌరవాన్ని నిలబెట్టమని చెప్పి మీకు ఈ పత్రికా విలేకరుల ద్వారా తెలియజేయడం జరుగుతుంది.